మనలో కొంతమందికి ఒక వింత సైకాలజీ ఉంటుంది. ఏదైనా ఒక చిన్న అంశానికి లేదా ఒక సమస్య కావచ్చు, ఒక సంఘటన కావచ్చు, దానికి కారణం ఏమై ఉంటుంది అని ఆలోచించినప్పుడు చాలా సింపుల్ రీజన్స్ అనుకోరు. ఏదో ఒకటి ఉండుంటుందేమో, కాంప్లెక్స్ రీజన్స్ అయి ఉంటుందేమో అని. బయటికి వెళ్ళిన కుటుంబ సభ్యులు ఇంటికి రాలేదనుకోండి, ఇక్కడ మనసులో టెన్షన్ పెరుగుతుంటుంది, ఏమైందో అని. ఏమీ కాకపోవచ్చు, ఓ ఫ్రెండ్ వస్తే కొంతసేపు మాట్లాడుకుంటా ఉండొచ్చు, సమయం చూడకపోవచ్చు. కానీ అలా అనుకోరు, ఏమై ఉంటుంది, ఏదైనా బ్రేక్ డౌన్ అయిందా, వెళ్ళిపోయిన బండి చెడిపోయిందా, ఇంకా కొంతమంది అయితే యాక్సిడెంట్ ఏమైనా అయిందా, ఇంకా వస్తలేరేంటి, ఈ టెన్షన్ మొదలవుతూ ఉంటారు. సో ఈ సైకాలజీ ఉన్న ఇళ్ళల్లో చాలామందికి మనకు ఉంటుంది. ఎవరైనా కాస్త సరిగా మాట్లాడలేదనుకోండి, ఏమై ఉంటుంది, నా మీద కోపం వచ్చిందేమో, నేనేమన్నా తప్పు మాట్లాడిందేమో, ఏమో జరిగి ఉండాలి, అసలు మా సంబంధాలే తెగిపోతాయా అన్నట్టు ఫీల్ అవుతుంటారు. సో ఈ సైకాలజీ ఉన్న వారికి ఇప్పుడు నేను చెప్పబోయే ప్రిన్సిపల్ బాగా ఉపయోగపడుతుంది. దీన్నే ప్రిన్సిపల్ ఆఫ్ OccamsRazor అంటారు. ఇది ఫోర్టీన్త్ సెంచరీలో ఎవాల్వ్ అయిన principle. So principle of Occam's razor అనే ప్రిన్సిపల్ ఏంటంటే, ముందు లాటిన్లో WilliamOfOckham దీన్ని ప్రతిపాదించారు. అంతకుముందు థింకర్ చెప్పినా అతను పాపులరైజ్ చేశాడు కనుక దీన్ని ఒకామ్స్ రేజర్ ప్రిన్సిపల్ అంటారు. ఈ ఒకామ్స్ రేజర్ ప్రిన్సిపల్ ఏం చెప్తుందంటే, సింపుల్ రీజన్, ఎక్కువ కాంప్లెక్స్ Assumptions లేకుండా ఉండే ఒక అతి సరళమైన సింపుల్ రీజనే ఎక్కువ సందర్భాల్లో కరెక్ట్ అయిన రీజన్ అవుతుంది అన్నది ప్రిన్సిపల్. ప్రిన్సిపల్ కూడా చాలా చిన్న ప్రిన్సిపలే, ఎక్కువ ఏం లేదు. అందువల్ల అనవసరపు Assumptions పెట్టుకోకండి. ఏదైతే చాలా తక్కువ అజంప్షన్, చాలా చిన్న అజంప్షన్ అయి ఉంటుందో అది బెస్ట్ సొల్యూషన్ అయి ఉంటుంది, రీజన్ అయి ఉంటుంది. నిజంగా అదే ఎక్కువ సందర్భాల్లో కారణమవుతుంటుంది.
Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
మీకు నిత్య జీవితంలో ఉదాహరణ చెప్తాను. మీరు ఇంటికి వచ్చే వరకు స్టవ్ ఆన్లో ఉంది. అదేంటి, నేను స్టవ్ ఆఫ్ చేశానే, ఇది ఎట్లా ఆన్లో ఉంది, ఏమైంది, ఏదైనా కాన్స్పిరసీ ఉందా, కుట్ర ఉందా, ఇది ఎవరైనా కావాలనే చేశారా, లేదా ఇది ఏమి జరిగి ఉండవచ్చు, ఒకసారి నిజంగానే అంటుకుంటే మా ప్రాణాలే పోయేది కదా, ఏమైంది, ఇలా టెన్షన్ పడుతూ ఉంటారు. లేదు, మొత్తం సిలిండర్ ఏమైనా ఫెయిల్ అయిందా, సిలిండర్ ఏమైనా పేలుతుందా, ఇలా సవా లక్ష అనుమానాలు, సవా లక్ష ఆలోచనలు.
చాలా సింపుల్ అజంప్షన్ ఏంటి? బహుశా మర్చిపోయి ఉండొచ్చేమో, స్టవ్ ఆఫ్ చేశాను అనుకున్నాను కానీ ఆఫ్ చేయలేదు, బహుశా మర్చిపోయి ఉండొచ్చు అని అనుకున్నారనుకోండి, మీ లైఫ్ ఎంత సింపుల్ అయిపోతుంది చూడండి. అంటే సింపుల్ అజంప్షన్ ఏమో కొట్టిపారేస్తాం, కాంప్లెక్స్ కారణాల్ని ఊహించుకుంటాం. కానీ ఈ ఒకామ్స్ ప్రిన్సిపల్, రేజర్ ప్రిన్సిపల్ ఏం చెప్తుందంటే కాంప్లెక్స్ వాటిని అనవసరంగా ఊహించుకోకండి. దానికి ఏదైనా నిజంగానే ఆధారాలు ఉంటే ఊహించండి. ప్రతిదానికి ఏదో ఉండదు రీజన్. మీకు ఎవరైనా ఒక మా సరిగా మాట్లాడలేదు, ఒకరింటికి వెళ్ళారు, ఫోన్ చేశారు, ఫోన్లో ఎప్పుడు బాగా మాట్లాడే వ్యక్తి ముక్తసరిగా మాట్లాడి పెట్టేశారు. ఏమై ఉంటుంది? ఏమైనా పాత గొడవలు ఏమైనా ఉన్నాయా? నేనేమైనా సరిగా మాట్లాడలేదా? అసలు ఏమై ఉంటుంది? ఆరోగ్యం బాగలేదా? ఏం కారణమై ఉంటుంది? వాళ్ళ ఇంట్లో భార్యాభర్తలు ఏమైనా కొట్లాడుకున్నారా? అయ్యో సపోజ్ ఇంటికి ఫోన్ చేశాను అనుకోండి, బిడ్డింటికి, అల్లుడు ఏమన్నా బిడ్డనేమన్నా అన్నాడా? ఇలా Assumptions అనవసరం. ఏమో ఏదైనా బయటికి వెళ్ళే తొందరలో ఉన్నారేమో, ఫోన్ పెట్టి మాట్లాడలేదు, what happens? ఈ చిన్న రీజన్ అయి ఉండొచ్చు కదా. మీరు కారులో మీరు సడన్గా కార్ బండి ఆగిపోయింది, లేదా కార్ అయిపోయింది. సో ఏమైపోయి ఉంటుంది? ఇంజన్ ఫెయిల్ అయిందా? సో అసలు పనిచేస్తా లేదా? అసలు ఎంత ఖర్చు అవుతుందో? ఇలా అజంప్షన్ చేసుకున్నా ఏమో బ్యాటరీ డౌన్ అయిందేమో, లేదంటే ఫ్యూయల్ అయిపోయిందేమో, ఒకసారి ఫ్యూయల్ చెక్ చేసుకుందాం, లేదంటే బ్యాటరీ డౌన్, ప్రతిదానికి ఇంజన్ ఆఫ్, ఇంజన్ దెబ్బతిన్నది కదా అనుకున్నాం అనుకోండి. ఆ సింపుల్ కారణాలు రూల్ అవుట్ చేసుకుంటే అయిపోతుంది. ఎక్కువ సందర్భాల్లో సింపుల్ రీజన్ అవుతుంది. మనం ఏదో ఊహించుకుంటాం ఇంజన్ ఫెయిల్ ఫెయిల్ అయిందేమో అని, అక్కడికి పోతే ఏమీ ఉండదు. షోరూమ్కి పట్టకపోతే ఏం లేదండి, కాస్త ఫ్యూయల్ మొత్తం అయిపోయింది, ఎయిర్ లాక్ అయిపోయింది, లేదా ఇంకోటి ఏదో చిన్న ప్రాబ్లం చెప్తారు, చిన్న ఎలక్ట్రిక్ సర్క్యూట్లో వైరు తెగిపోయింది అని అలా వైర్ కల్ పెట్టేస్తే మంచిగా అయిపోతుంది. So do not assume conspiracy. ప్రతి దానికి చాలామంది కుటుంబాల్లో కూడా ఈ సమస్య ఉంటుంది. భార్యో భర్తో ఏదైనా సరిగా ఒక్కరోజు ఉదయాన్న మాట్లాడలేదనుకోండి, ఏదో గొడవ అయి ఉంటుంది, ఏమై ఉంటుంది, ఏమై ఉంటుంది అని మొదలవుతుంది. ఏమీ కాదు, రాత్రి నిద్రపట్టలేదు కావచ్చు, తిన్నది సరిగా జీర్ణం కాలేదు కావచ్చు, ఏదో చిరాకు ఉండొచ్చు, మనిషికి మూడు ఉండదా, అదే సెట్ అయిపోతుంది అని అనుకున్నాం అనుకోండి, సమస్య ఉండదు. కానీ దానికి ఏదో థీరీస్, కాన్స్పిరసీ Theory, ఏదన్నా నా పైన అల అలిగిందేమో, లేదు మా అమ్మతో ఏమన్నా కొట్లాట అయిందేమో, లేదు పక్కింటోళ్ళతో ఏమన్నా ఘర్షణ పడ్డదేమో, ఈ ఆరోగ్యమే బాగలేదేమో, నేనేమన్నా తప్పు చేశానేమో, ఇన్ని అనుకునేందుకు? ఏదో మనిషి అన్నప్పుడు కాస్త చికాకు పరాకు అప్పుడప్పుడు ఉంటుంది, ఏముందిలే అనుకున్నాం అనుకోండి, ఈ లైఫ్ ఎంత హాయిగా ఉంటుంది. లేకపోతే ఆ చికాకులో చిరాకులో ఉన్న వ్యక్తిని మరింత సతాయిస్తారు. అప్పటిదాకా ఏ రీజన్ ఉండదు అలా ఉండటానికి. ఇప్పుడు మాత్రం గ్యారంటీగా రీజన్ ఉంటుంది నువ్వు సతాయిస్తే. సో అందువల్ల ఇది ప్రతి నిత్య జీవితం నుంచి ప్రతి దానికి వర్క్ వస్తుంది. నువ్వు ఒక మెకానిక్ అనుకోండి, మొదలు స్మాలెస్ట్ రీజన్స్తో స్టడీ చేయాలి. నీ దగ్గరకు ఒక స్కూటర్ వచ్చింది, ఆగిపోయింది, మొదలు ఫ్యూయల్ ఆగిపోయిందా, మొదలు ఏమన్నా సింపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, బ్యాటరీ డిశ్చార్జ్ అయిందా, ముందే నువ్వు ఇంజన్ తీసి బయట పెట్టడానికి ఏమవుతుంది? మీరు డాక్టర్ అనుకోండి, సింపుల్గా ఎవరో సార్ నాకు వారం రోజులుగా జలుబు తగ్గడం లేదు సార్, అసలు ఏం అర్థం కావట్లేదు వచ్చారనుకోండి, ఏదో బ్రెయిన్లో ఏదన్నా ప్రాబ్లం ఉందా, ఇంకేదన్నా సీరియస్ మెడికల్ కాంప్లికేషనా, జెనెటిక్ డిజార్డర్ అయి ఉంటుందా, బట్ బై బర్త్ ఏదన్నా అబ్నార్మాలిటీ ఉందా అని ఊహించి రకరకాల టెస్టులు మొదలుపెట్టామనుకోండి, అసలు అది ఎక్కడికి పోతుంది అది? అంతకన్నా ఇది ఏదో రన్నింగ్లో జలుబు అయి ఉంటుందేమో అని ఓ అలెగ్రానో లేకుంటే ఓ సిట్రజనో ఓ లియో సిట్రజనో ట్యాబ్లెట్ ఇచ్చి, అయ్యా దగ్గు కూడా ఉందా ఉంటే మాంటేకెల్సి వేసుకో, రోజు ఒక నైట్ పండుకునే ముందు, తగ్గకపోతే అప్పుడు రా అన్నాం అనుకోండి, ఏముంది నాలుగు రోజులల్లో తగ్గిపోతుంది. ఎక్కువ సందర్భాల్లో ఏ రీజన్ ఉండదు జలుబుకు, ఏదో రేరెస్ట్ ఆఫ్ the rare కేసులోనే ఏదో రీజన్ ఉంటుంది. ప్రతి హెడేక్ వెనకాల బ్రెయిన్ ట్యూమర్ ఉండదు కదా. Normal there is there are thousand one reason for headache. Doctor దగ్గర తలనొప్పితో పోతే బ్రెయిన్ సిటీ స్కాన్ తీసింది అనుకోండి, ఏం తెలుస్తుంది? అందుకే డాక్టర్ ఏం చేయాలంటే ఎప్పుడైనా ఒక సింపుల్ కారణాలతో మొదలు పెట్టాలి. ఆ సింపుల్ కారణాలు రూల్ అవుట్ చేసుకుంటూ వాటికి ట్రీట్మెంట్ ఇస్తూ హయ్యర్ కారణాలకు వెళ్ళాలి. ముందే హయ్యర్ కారణాలని యాంటిసిపేట్ చేసామనుకోండి, ఇక అది కొత్త ప్రాబ్లమ్స్కు దారితీస్తుంది. అందువల్ల ఇది ప్రతి వ్యక్తికి ఉపయోగపడేటువంటి అంశం. తన జీవితంలో ఒక సాధారణ వ్యక్తిగత జీవితం నుంచి మొదలుకొని మీరు ఒక ఆర్గనైజేషన్లో పనిచేసిన ఏ సిచ్యువేషన్లో అయినా ఉపయోగపడేది principle of Occam's razor. Don't assume complex reasons. సంక్లిష్టమైన కారణాలను ఊహించకండి, సంక్లిష్టమైనటువంటి ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వకండి, చాలా సింపుల్ ఎక్స్ప్లెనేషన్తో మొదలుపెట్టండి. ఎక్కువ సందర్భాల్లో అదే నిజమవుతుంది.